Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఈడీ సెల్ న్యూఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో 257 పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అంటే అన్ని జిల్లాల్లో ఖాళీలు ఉన్నాయి. ఏ ఏ పోస్టులు అంటే మనం చూసినట్లయితే కెరీర్ అండ్ మెంటల్ హెల్త్ counsellors, PMU members coordinators 26 జిల్లాల్లోనూ పోస్టులు ఉన్నవి. ఈ రెండు పోస్టులు మాత్రం కేవలం విజయవాడలోనే ఉన్నాయి. అంటే 255 పోస్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 23, 26 జిల్లాల్లో కూడా భర్తీ చేస్తారనమాట. అయితే ఈ పోస్టు కోసం పూర్తి వివరాలు ఈ వెబ్సైట్ నందు అందుబాటులో ఇవ్వటం జరిగిందని చెప్పటం జరిగింది. అయితే మనకి ఈ పోస్టులకు సంబంధించిన వివరాలు చూసేసరికి అయితే కెరీర్ అండ్ మెంటల్ హెల్త్ సంబంధించిన పోస్టులకు వచ్చేసరికి జీతం 30,000 రూపాయలు ఉందన్నమాట. ఈ మొత్తం 255 పోస్టులు ఉన్నవి. అయితే క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఎంఎస్సి చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంఎస్సి సైకాలజీ, అలాగే ఎంఏ సైకాలజీ, అలాగే diploma in career and guidance and కౌన్సిలింగ్లో చేసిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ అనుభవం ఉన్నవాళ్ళు ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత పోస్టులు వచ్చేసరికి మనకి పిఎంయు మెంబర్స్ అండ్ కోఆర్డినేటర్స్, దీని జీతం 50,000 రూపాయలు ఉంది. రెండు ఖాళీలు మాత్రమే ఉన్నాయి. దీనికి వచ్చేసరికి MSc, MPhil, psychology, social work, career and guidance చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇది కూడా రిలవెంట్ దానిలో వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే the work place will be across 26 districts in Andhra Pradesh. ఈ పోస్టులు కూడా సమగ్ర శిక్ష డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన పోస్టులు 26 జిల్లాల్లో ఈ పోస్టులు భర్తీ చేస్తారు.
అయితే ఈ పోస్టులకి భర్తీ చేయడానికి దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ డిసెంబర్ 3గా నిర్ణయించడం జరిగింది. ఇది అప్లికేషన్ యొక్క లింకు. దీని ద్వారా మీరు దరఖాస్తులు చేసుకోండి. ఈ పోస్టుకు సంబంధించిన పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్ అందిస్తాను. దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారికి ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పుడే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి విలువైన సమాచారం పొందండి. Thank you for watching this video.